క్రీస్తు బోధనలే ప్రపంచానికి మార్గదర్శకాలు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు విశ్వేశ్వరరెడ్డి. బుర్రిలంక పరోపకారం, పొరుగువారికి ప్రేమను పంచడం వంటి క్రీస్తు బోధనలు ప్రపంచాన్ని శాంతియుతంగా నడిపించడంలో కీలక భూమిక వహిస్తున్నాయని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టికె విశ్వేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. కడియం మండలం బుర్రిలంక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజమండ్రి రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాడాల కొండరాజు ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన క్రిస్మస్ వేడుకల్లో వారు మాట్లాడుతూ సర్వ మానవాళి సుఖసంతోషాలతో జీవించాలని, పాపము నుండి రక్షణ పొందాలని తన రక్తాన్ని చిందించిన ప్రభువు యేసుక్రీస్తు సందేశాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలన్నారు. సమాజంలో ప్రతి వ్యక్తి ఆదర్శప్రాయంగా తీసుకుంటే ప్రతి మనిషికి మంచి జరుగుతుందని అన్నారు. శాంతి సహనం క్రీస్తు మానవులకు నేర్పిన గొప్ప సూక్తులు అన్నారు. సాటి మనుషులను ప్రేమించిన వారికి సహాయం అందించిన మానవ జీవితానికి సార్థకత ఉంటుందని, భువిలో పుట్టిన ప్రతి మనిషికి ఇదే కర్తవ్యం కావాలని, లేనిచో మన జీవితానికి అర్థం ఉండదని, ప్రభువు తన జీవితమంతా ప్రజల ఆనందం కోసం తపించారని, తనపై నిందలు మోపి సిలువ నెక్కిస్తున్న సహనంతో వారిని క్షమించాలి కానీ వారిని ద్వేషించలేదని అన్నారు. మనం కూడా దీనిని గుర్తించి మనలోని రాగద్వేషాలను తరిమివేసి తోటి వారిని అభిమానిద్దామని పేర్కొన్నారు. దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని కావాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని మత బోధకులు ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా మహిళా అధ్యక్షురాలు మోర్త శారద, కోఆర్డినేటర్లు Chaitanya Reddy, doctor Vadiyar, Srinu, Hussain, Venkateswararao, Martin Luther పలువురు పాస్టర్లు పాల్గొన్నారు.
అనేక కొత్త విషయాలు, కొత్త అంశాలు, ప్రభువు ప్రేమ, ఆయన వాత్సల్యం విధానం, బైబిల్లో ఉన్న అద్భుతమైన అంశాలు మరోసారి మీ అందరి సమక్షంలో పునరావృతం చేసుకుని పరిశీలన చేసుకోవడం అయ్యింది. నాకు ఆయన చెప్పారు, నాకు అడ్రస్ దొరికింది. దారి తప్పిన గొర్రె పిల్లలాగా గత నలభై సంవత్సరాలుగా యాభై సంవత్సరాలు అర్థం చేసుకోవడంలో కొంచెం నేను వెనకబడ్డాను. మార్గంలో పయనిస్తా ఉన్నప్పుడు స్కూల్లో దొరకలేదు, మిత్రుల దగ్గర మాత్రమే పంచుకునేవాళ్ళం. తిరిగి ఇవాళ బుర్రిలంక ఈ ప్రాంతం దైవ నేల, దైవ స్వరూపులు, దైవజ్ఞులు మీరందరూ వచ్చిన తర్వాత గత నలభై సంవత్సరాలుగా ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా మాకు ఎప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు జరగలేదు. దయచేసి మేము ఒక ప్రయత్నం.
చాలా శుభదినం. ఎందుకంటే ప్రభువారి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని బుర్రిలంకలో ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసినటువంటి కొండరాజు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మార్టిన్ గారికి, అలాగే డాక్టర్ గారికి, అలాగే మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శారద గారికి, అలాగే జేటీ రామారావు గారు రాష్ట్ర ప్రజా సంఘాల అధ్యక్షులు జేటీ రామారావు గారికి, హరిబాబు గారికి, దేశానికి ఇంతమంది పాస్టర్స్ దైవజ్ఞులు ఇచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను ఈ మధ్యకాలం ఉత్సాహంగా ఎక్కడా జరగలేదు. ఈవేళ కొండరాజు గారు మరి పాస్టర్స్ అందరినీ పిలిచి ఈ రకంగా ఇంత ఉత్సాహంగా జరిపించారంటే ఆయన ప్రత్యేకంగా అభినందించాలి. ఆయన మేము కేవలం కోఆర్డినేటర్గా, రూరల్ కోఆర్డినేటర్గానే నియమించడం జరిగింది.